తలకి హెల్మెట్ ధరించడం వల్ల తలకు తీవ్రమైన గాయాలు, మెదడు గాయాలు, మరింత మరణం సంభవించే ప్రమాదం గణనీయంగా తగ్గుతుందని బనగానపల్లె టౌన్ రూరల్ సీఐలు ప్రవీణ్ కుమార్, మంజునాథ్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షరాన్, డోన్ డి ఎస్పీ శ్రీనివాసులు ఆదేశాల మేరకు బనగానపల్లె పట్టణంలోని ప్రధాన వీధుల్లో హెల్మెట్ ధరించే విషయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనం నుండి పడిపోయినప్పుడు లేదా ఢీకొన్నప్పుడు హెల్మెట్ ప్రభావ శక్తిని గ్రహించి తలను రక్షిస్తుంది. అంతేకాకుండా వర్షం లేదా దుమ్ము వంటి వాతావరణ పరిస్థితి నుండి దృష్టిని నిరోధించడం ద్వారా ఇది దృష్టి కూడా మెరుగుపరుస్తోంది. హెల్మెట్ వల్ల కలిగే ప్రధాన ఉపయోగాలు తల గాయాల నుండి రక్షణ, ప్రమాదాల టైంలో హెల్మెట్లు ప్రభావాన్ని గ్రహించి రిపీట్ ప్రమాదాల సమయంలో హెల్మెట్ రిపీట్ ప్రమాదాల సమయంలో హెల్మెట్లు ప్రభావాన్ని గ్రహించి పుర్రెను సురక్షితంగా ఉంచుతాయి. మెదడుకు గాయాలు తగ్గించడం, తల గాయాల సంఖ్య మరియు తీవ్రతను తగ్గించడంలో హెల్మెట్లు సహాయపడతాయి. ముఖ్యంగా తక్కువ వేగంతో జరిగే ప్రమాదాల్లో కూడా ఇవి ప్రభావవంతంగా ఉంటాయని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో అవుకు ఎస్ఐ రాజారెడ్డి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ అయినటువంటి సునీల్ షరాన్ గారు, అదేవిధంగా మా యొక్క డోన్ డిఎస్పి శ్రీనివాస్ సార్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు మా యొక్క బనగానపల్లి టౌన్ మరియు అవుకు నందివర్గం పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి సిబ్బంది మరియు అధికారులందరం కూడా ఈరోజు బనగానపల్లి పట్టణంలో హెల్మెట్ సంబంధించి అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో అందరికీ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయటం వల్ల జరిగేటటువంటి లాభాలు చేకూరేది ఏ విధంగా ఉంటాయనేది తెలియజేయాలని చెప్పేసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరి బస్టాండ్ మీదుగా ఆస్థానము మరి జిఎం టాకీసు, అదేవిధంగా అవుకుమెట్ట ఓల్డ్ బస్ స్టాండ్లో ముగించడం జరిగింది. ఈ ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. హెల్మెట్ ధరించండి, మీ యొక్క ప్రాణాలను కాపాడుకోండి. ఏదైనా పొరపాటుగా యాక్సిడెంట్ జరిగినా కూడా మిమ్మల్ని హెల్మెటే కాపాడుతుంది బైక్లో పోయేటప్పుడు. కాబట్టి బైక్లో పోయే ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించి సహకరించాలని మన యొక్క భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మన యొక్క సందేశం, హెల్మెట్ ధరించండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అనే సందేశాన్ని అందరూ కూడా పాటిస్తారని కోరుకుంటున్నాం. Thank you అండి. Thank you.
లాజా జల్లి వస్తాను సార్. నా స్టాండ్ తీసుకో. Slow slow slow. Light.